నమస్తే, welcome to B Talkies. తన అప్కమింగ్ మూవీ ఎమర్జెన్సీపై నటి దర్శకురాలు బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ స్పందించారు. ఈ నెల ఆరున విడుదల కావాల్సిన ఎమర్జెన్సీ మూవీ వాయిదా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆమె ఒక జాతీయ మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు నా సినిమాపై ఎమర్జెన్సీ విధించారు. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. మన దేశం పట్ల నేను చాలా నిరాశకు గురయ్యాను అని అన్నారు. సినిమాలో సెన్సిటివ్ కంటెంట్ ఉందని అంటూ సిబిఎఫ్సి విడుదలకు అభ్యంతరం తెలిపింది. ఎమర్జెన్సీ సినిమా రిలీజ్ నిలిపివేయటానికి కారణాలు తెలియజేస్తూ Central Board of Film Certification వివరించింది. సినిమాలు మతపరమైన మనోభావాలను దెబ్బతీయకూడదని బోర్డు సూచించింది. ఈ చిత్రం గతేడాది నవంబర్ ఇరవై నాలుగవ తేదీన విడుదల కావాల్సి ఉండగా అనుకోని కారణాల వల్ల విడుదల వాయిదా అయింది. ఆ తర్వాత కూడా ఈ సినిమా థియేటర్స్ వద్దకు వెళ్ళలేదు. పలుమార్లు వాయిదా పడుతూ వస్తోంది. చివరికి ఈ నెల ఆరున విడుదల చేయనున్నట్లు కంగనా రనౌత్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో సినిమా విడుదలలో జాప్యంపై కంగనా తీవ్ర నిరాశ వ్యక్తం చేశారు. అయితే తన చిత్రానికి సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇవ్వకపోతే తాను కోర్టులో పోరాటానికైనా సిద్ధమేనని ఈ సందర్భంగా ఆమె స్పష్టం చేశారు. ఎంతో ఆత్మాభిమానంతో తాను ఈ చిత్రాన్ని నిర్మించానని, ఈ విషయంలో సెన్సార్ బోర్డు తనని ప్రశ్నించలేదని చెప్పారు. భారతదేశ సమగ్రత, ఐక్యత చుట్టూ తిరిగే చిత్రాలను తీసేందుకు తమకు అనుమతి ఉండదని ఈ సందర్భంగా నటి వ్యాఖ్యానించారు. కొన్ని చిత్రాలు తీయటానికి కొంతమందికి మాత్రమే సెన్సార్షిప్ ఉంటుందని అంటూ ఇది చాలా అన్యాయమని కంగనా పేర్కొన్నారు. తాను ఎంతో ఆత్మగౌరవంతో ఎమర్జెన్సీ చిత్రాన్ని నిర్మించినట్లు చెప్పారు. నమస్తే.